Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా, హెల్తీగా, డిఫరెంట్గా Mutton దుమ్ములతో దుమ్ము కట్టు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నెలోకి కొద్దిగా చింతపండు, ఒక కప్పు టొమాటో ముక్కలు వేసుకొని గోరువెచ్చని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక పిడికెడు బియ్యం తీసుకోవాలండి. నార్మల్ రైస్ అయినా సరే యూజ్ చేయొచ్చు. నేను బ్రౌన్ రైస్ అవైలబుల్గా ఉన్నాయని ఇవి తీసుకున్నాను. ఎక్కువగా వేసుకోకండి, ఒక పిడికెడు మాత్రమే తీసుకోండి. దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని సిమ్లో మాత్రమే ఇవి మంచి అరోమా వచ్చిన వరకు ఫ్రై చేసుకోండి. చూసారా అండి, చక్కగా బియ్యము జీలకర్ర ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. బియ్యం చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు టొమాటో నుంచి ఈ విధంగా రసం తీసుకొని పెట్టుకోవాలండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దానిలోకి కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని దానిని మనం కలిపి పెట్టుకున్న చింతపండు టొమాటోలోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయిన వరకు మగ్గించుకోవాలి. తర్వాత దీనిలోకి మటన్ బోన్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఫ్రై చేసుకున్న Mutton తీసుకున్నానండి. నార్మల్ అయినా సరే Mutton బోన్స్ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. ఇవి వేసుకొని కొద్దిగా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకొని ఆయిల్లో మగ్గించుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి ఇంకా ఏ మసాలా పొడులు యాడ్ చేయకూడదండి. అలా అయితేనే మనకి దుమ్ము కట్టు అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మటన్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు టొమాటో రసాన్ని వేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి చాలా పలుచగా ఉండాలండి. దీనిని ఒక మూడు నిమిషాలు మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఒక మూడు నిమిషాలు మరిగేటప్పటికి మనకి దుమ్ము కట్టు ఈ విధంగా రెడీ అవుతుందండి. ఈ దుమ్ము కట్టు కర్రీని ఎంత టైం బాయిల్ చేసుకుంటే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కాబట్టి దీన్ని మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. మరొక ఐదు నిమిషాలు కుక్ చేసేలోగా చూసారు కదండి, మనకి చక్కగా పైకి ఆయిల్ తేలుతుంది. అలాగే మనకి కర్రీ గ్రేవీ కూడా కొంచెం థిక్గా అవుతుంది.
ఈ విధంగా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా చేసుకునే దుమ్ము కట్టు రెడీ. ఈ విధంగా చేయడం వలన మటన్ బోన్స్లో ఉన్న రసం మొత్తం చక్కగా మనకి గ్రేవీలోకి వస్తుందండి. దానివలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా సరే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.